A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. ఆ నెంబర్కి ఎట్టి పరిస్థితుల్లో నార్మల్ కాల్స్ మాత్రం చేయకండి. ఈరోజు మీకోసం Indofarm కంపెనీకి చెందిన ట్రాక్టర్ అండ్ ట్రాలీ అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ఎండింగ్కి చెందింది. ట్రాక్టర్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. ఫుల్ షోరూమ్ కండిషన్లోనే ఉంది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు ఫిఫ్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది. ట్రాక్టర్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లోనే ఉంది. ఈ ట్రాక్టర్ యొక్క రీడింగ్ అవర్ చూసుకున్నట్టయితే పదహారు వందల డెబ్బై తొమ్మిది గంటలు మాత్రమే నడిచింది. బండి ఎక్కువ ఏం కూడా నడవలేదు. ట్రాలీ చూడడానికి ఈ విధంగా ఉంది. సైడ్ డోర్స్ బాగున్నాయి. హైడ్రాలిక్ వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఇంత డ్యామేజ్ కూడా ఏమీ లేదు. ఈ ట్రాక్టర్ అండ్ ట్రాలీ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ తిరుమలయపల్లి విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు ఏడు లక్షల ఇరవై వేలు అని చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.